అసెంబ్లీ మరియు అరకు పార్లమెంట్ ఇన్ఛార్జిని. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో మా స్థానిక జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఎన్డీఏ కూటమి ఏర్పడి నేటికి సంవత్సరం పూర్తవున్న పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పీడ విరగడై, అంటే వైసీపీ పీడ విరగడై ఏడాది, సుపరిపాలన ప్రారంభమై ఏడాది అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక దీపావళి పండుగ మాదిరిగా, ఒక సంక్రాంతి పండుగ మాదిరిగా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న దాంట్లో భాగంగా ఈరోజు మేము పాడేరు డివిజన్ పరిధిలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఉదయాన్నే ముగ్గులు పోటీలు, అలాగే సాయంత్రం బాణసంచ కాల్చి కేకులు కటింగులు చేసి ఈరోజు మేము సుపరిపాలనకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, అదేవిధంగా నరకాసురుడిని సంహరించిన తర్వాత దీపావళి పండుగ ఎలాగైతే చేసుకుంటారో అదేవిధంగా వైసీపీ పీడ విరగడైన సందర్భంగా ఈరోజు బాణసంచ కాల్చి ఆ రకంగా మేము ఈరోజు దీపావళి పండుగ మాదిరిగా ఈరోజు రాష్ట్రంలో పీడ విరగడైందనే కార్యక్రమాన్ని చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక కార్యక్రమం జూన్ నాలుగో తారీఖు మరి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం సందర్భంగా వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయి కనీసం ప్రతిపక్ష స్థాయికి కూడా లేకుండా ప్రజలంతా విస్మరించినప్పటికీ వెన్నుపోటు కార్యక్రమం పేరుతో ఈరోజు వైసీపీ నాయకులు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు అనే పదానికి మరి కేరఫ్ అడ్రస్ వైసీపీ అని చెప్పేదంటూ సందేహం లేదు. దొంగే దొంగ అంటే అర్థమేంటో తెలియదని మేము అనుకుంటుంటే దొంగే దొంగ అంటే దానికి అర్థం మేమనే పద్ధతిలో వైసీపీ నాయకులు మరి ఈరోజు చేపట్టిన కార్యక్రమాన్ని మనం ఉదాహరణగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే ఆస్తుల్లో వాటా ఇవ్వాల్సి ఉంటుందని తన సొంత సోదరుని మరి ఇంటి నుంచి గెంతేసిన చరిత్ర మరి జగన్మోహన్ రెడ్డిది. అది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉన్నాం. సొంత తల్లిని మరి తన బిడ్డను మరి నవమాసాలు మోసి పెంచినటువంటి సొంత తల్లిని కూడా ఇంటి నుంచి తరిమేసినటువంటి వ్యక్తి ఆయన చేసింది అది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రానికి ఆర్థికంగా దివాలా తీయించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఒక పరిశ్రమ రాకుండా చేసి గిరిజన ప్రాంతం నుండి చట్టాలన్నీ ఉల్లంఘించి జీవో నెంబర్ మూడు లాంటిది పోవడానికి ప్రధాన కారకుడైనటువంటి మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు చేసింది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉన్నాం. ఆ రకంగా వెన్నుపోటుకి కేరఫ్ అడ్రస్ అయినటువంటి మరి వైసీపీ ప్రభుత్వం ఈరోజు వెన్నుపోటు కార్యక్రమం చేపట్టడం అనేది మరి దొంగే దొంగ అనే దానికి పెద్ద ఉదాహరణ. రాష్ట్రాన్ని ఆర్థికంగా అప్పులూపులో కొట్టినా, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తు అంధకారంలో పెట్టిన ఈరోజు కేంద్రంలో మరి ఎన్డీఏ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అపర అనుభవశాలి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరికి తోడుగా మరి ఎంతో సేవా గుణం కలిగినటువంటి సేవ తత్పరులు అయినటువంటి జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలయికలో ఈరోజు రాష్ట్రం అధికారంలో వచ్చిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతున్నది, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నది. ఈరోజు నిరుద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఉన్నారు, చట్టాలకి న్యాయం జరిగే విధంగా ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఆ రకంగా మరి ఈరోజు సుపరిపాలన అందుతున్న సందర్భంగా ఈ సుపరిపాలన వేడుకల్ని మేము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమికి, ప్రధానంగా మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అల్లూరి సీతారామరాజు జిల్లా తరఫున. జై జనసేన, జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పీడ విరుగడై, పీడ విరుగడై, పీడ విరుగడై! సుపరిపాలనకు, సుపరిపాలనకు జై జనసేన!